Vadde Obanna గారి యొక్క స్వతంత్ర సమరయోధుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు, అది మా అందరి చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వడ్ర సంఘ నాయకులు, వినుకొండ నియోజకవర్గ వడ్ర సంఘ నాయకులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలా ఈ విగ్రహం చూస్తే అన్ని చోట్ల పెట్టాలనిపిస్తుంది. వడ్ర ఓబన్న గారి చరిత్ర అంతా తెలియాలి, అందరూ తెలుసుకోవడం కోసం ఈ విగ్రహం ఉంటే ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. ఆయన పేరింటే వీరత్వం, పోరాట పోరాట యోధుడిగా, స్వతంత్ర సమర యోధుడిగా, పోరాట వీరుడిగా ఉన్నటువంటి ఓబన్న గారి చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కుటుంబానికి కొండంత అండగా ఉండి ఆ రోజు స్వతంత్ర సమరయోధుడిగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటానికి ఆ రోజు వడ్డెర సంఘాన్ని, అలాగే వాల్మీకుల్ని, అట్లాగే చెంచుల్ని, వీళ్ళన్నింటినీ ఒక సైన్యంగా తయారు చేసి దానికి సైన్యాధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారి మీద పోరాడినటువంటి వీరుడు మన వడ్డె ఓబన్నని ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి వీరత్వాన్ని, వారి పోరాట పటిమని భావితరాలకి స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. మా వినుకొండ వడ్డెర సోదరులందరూ కూడా ఈరోజు వారి విగ్రహాన్ని పెట్టారు. వడ్డెర్లకి చరిత్ర ఉంది, వడ్డే రాజులు రాజ్యాన్ని కూడా పాలించినటువంటి చరిత్ర ఉందని మీకు గుర్తు చేస్తున్నా. ఆ రోజు చేర్చాలని చెప్పేసి నూట డెబ్బై మూడో జీవో దానికి ఒక అధ్యయన కమిటీ వేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సత్యపాల్ కమిటీ వేశారు. దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు గారితో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరి తరఫున వారిని కోరతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మన సోదరులు చెప్పారు. అందుకే రెండు నుండి మూడు కోట్లతోటి వినుకొండలో బిసి భవన్ కట్టి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎస్టీలో చేర్చాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇది వాస్తవం కూడా. కష్టించేటటువంటి కష్టజీవులు ఈ రోజు కూడా ఎక్కువ మంది ఏ జాతిలో ఉన్నారంటే ఇది వడేరాజుల జాతిలో ఉన్నారు. అత్యంత కష్టపడతారు. మీకు అత్యంత ప్రాధాన్యతని ఈ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారు ఇస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.